యేసుప్రభు లేకోకుండా నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో. నిన్ను దేవుడు కోరుతా ఉన్నాడు. నీవు ఆయన చేతిలో బలమైన మకుటముగా వాడబడాలని ఆయన కోరుతా ఉన్నాడు. కాబట్టి యవనస్తులకు తగిన సామెతలు ఏంటంటే, యవన కాలమందు తమ జీవితమును ప్రభువుకు అర్పించాలని, ప్రభు చేతిలో బలమైన రాణువులుగా, బలమైన బాణములుగా ఆయన చేతిలో వాడబడాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఇంకా నువ్వు రక్షణ మారు మనసు పాప క్షమాపణ అనుభవం లేకోకుండా నువ్వు ఉంటూ ఉన్నావేమో. దేవుడు మరొకసారి నీకు అవకాశం ఇస్తా ఉన్నాడు. ఆయన నీ హృదయాన్ని ఆయన కోరుతా ఉన్నాడు. అందుకే నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అని చదువుతాం. దేవునికి యవనస్తుల నుండి దేవుడు ఆశిస్తున్నది ఒకటే, యవన హృదయాన్ని. ఇంకా నీవు యవన కాలంలో ఉండి దేవుని చేత నువ్వు పట్టబడక, దేవుని చేత రక్షణ పొందుకోకుండా నీవు కాల కాలయాపన చేస్తూ ఉన్నావేమో. మరొక అవకాశం దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. కాబట్టి నేటి రక్షణ దినం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షణను అంగీకరించు. నువ్వు రక్షణ పొందుకోకుండా దేవునికి దూరముగా ఇంకా నీవు జీవిస్తూ ఉంటే రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు. కాబట్టి ప్రియమైన చెల్లి, తమ్ముడు, నీవు యవన కాలములో దేవుని చేత పట్టబడాలని దేవుడు కోరుతూ ఉండగా, బహుశా ఈనాడు యవనస్తులు దేవుని చేతిలో పట్టబడి దేవుని చేతిలో రాణువులుగా, దేవుని చేతిలో బలమైన బాణములుగా తయారవలసినటువంటి ఈ యవన జనాంగం నేటి దినాలలో సైతాను చెరలో ఉంటా ఉన్నారు. దేవుని చేత పట్టబడిన పట్టబడాల్సిన ఈ యవన జనాంగం సైతాను చేతిలో చిక్కుకొని వాని చెరలోనికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ కారణాన తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తా ఉన్నారు. గుండెలు పగిలిపోతా ఉన్నాయి. నవమాసాలు మోసింది ఆ తల్లి, ప్రసవ వేదంతో కనింది పిల్లలను. ఈరోజు ఆ తల్లి ఆక్రందన, వేదన, దుఃఖము, కన్నీరు బంగారు లేదని కాదు, డబ్బు లేదని కాదు, ఆస్తి లేదని కాదు, తమ పిల్లలు సైతాను చెరలో ఉన్నారని ఏడుస్తా ఉన్నారు. ఆలన పాలన చూస్తున్నాడు. పది రూపాయలు పెడితే ఛాయ్ తాగొచ్చు ఆ తండ్రి. ఈ పది రూపాయలు పెట్టి ఛాయ్ తాగి తన కడుపు నింపుకోవడానికి బదులుగా ఆఫీస్ నుండి ఆ పది రూపాయలు పెట్టి ఒక చాక్లెట్, ఒక ఐస్ క్రీమ్ తీసుకొని తమ పిల్లలు కడుపు నింపాలని తండ్రి ఆశపడతాడు. ఎటువంటి తల్లిదండ్రులు ఈనాడు గుండెలు పగిలేలా ఎందుకు ఏడుస్తున్నారంటే, బలవంతుడైన దేవుని చేతిలో ఉండవలసిన తమ పిల్లలు సైతాను చేతిలో, సైతానుకు చిక్కి వాని చెరలో ఉన్న కారణాన్ని బట్టి. పరిశుద్ధ గ్రంథం అరవై ఆరు పుస్తకాలు మనము తరచి వెరచి గమనిస్తే అనేక మంది తల్లిదండ్రుల పిల్లలు సైతాను చేతిలో చిక్కుకున్న కారణాన్ని బట్టి ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. వారి ఆక్రందన ఇంత అంత అని వర్ణనాతీతం. ప్రియమైన చెల్లి, తమ్ముడు, నీ తల్లిదండ్రులు నువ్వు నొప్పిస్తా ఉన్నావా? నీ తల్లిదండ్రులు నీ జీవితమును బట్టి వారు గుండెలు పగిలేలా ఏడుస్తూ రాత్రులు నిద్రలేక గడుపుతా ఉన్నారా? కంటికి నిద్ర లేక, కడుపుకు ఆహారం లేక, శరీరానికి విశ్రాంతి లేక ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లలను చూస్తూ ఏడుస్తా ఉన్నారు. కారణం, తమ పిల్లలు దేవునికి దూరం అయిపోయి, దేవునికి తమ హృదయం ఇవ్వకోకుండా, దేవుని చేత పట్టబడకుండా, లోకములో ఉన్నటువంటి పాపమునకు దాసులై, లోకములో బలిష్ఠుడైనటువంటి సైతాను చెరలో చిక్కుకున్న కారణాన్ని బట్టి ఎంతో మంది తల్లిదండ్రుల హృదయాలు పగిలిపోతా ఉన్నాయి. ప్రియమైన చెల్లి, తమ్ముడు, ఇంకా నీ తల్లిదండ్రులు ఏడిపిస్తావా? నిన్ను సృష్టించిన నీ పరలోకపు తండ్రిని ఇంకా ఎందుకు నువ్వు ఏడిపిస్తావు? ఇది అనుకూలమైన సమయం. నీ హృదయం ఆయనకి ఇవ్వు.